10 నుంచి 12 గంటల దాకా డెకరేషన్ చేసుకోవాలి, పూజలు అయిపోవాలి, స్టార్ట్ అయ్యే విధంగా మీరు చేస్తారని. ఏదో ఇద్దరు ముగ్గురు చెప్పిన మాట వినరండి, వాళ్ళు వదిలేయండి, ఏం కాదు. వాళ్ళిద్దరి కోసం మనం అందరం చెడిపోవాల్సిన లేదు. ఎక్కువ లేటు తీస్తే గొప్ప, ఎంత ఎక్కువసేపు ఈ రోడ్డు మీద ఒకటే సెంటర్లో కదలకుండా గొప్ప, అది కరెక్ట్ కాదు. దేవుడు ఎప్పుడు కూడా చాలా బ్రహ్మాండంగా ఎంత మంచి మనసుతోటే మంచిగా ఉంటేనే వాళ్ళనే దీవించుతాడు. మనం ఎన్నో చూస్తున్నాం చరిత్రలో అన్ని కూడా. మనం ఏదో వినాయకుడు నాది గొప్ప, నేనే టాపు, నేనే వచ్చిందంటే అది దేవునికి మనం కొలిసే లక్షణం కూడా కాదు, అది కరెక్ట్ కూడా కాదు. అది అవన్నీ మర్చిపోవాలని నేను కోరుతున్నాను. నేను భక్తి భావంతో చాలా మంచిగా చేసుకోవాలని, మీ కోఆపరేషన్ ఉంటే మేము 24 గంటల రోడ్డు మీద నిలబడి బందోబస్తు చేయడానికి మేము రెడీగా ఉంటాం ఎనీ టైం కూడా. దాన్ని మీ సహకారంతో, ఎందుకంటే లేదు సార్, రెండు రోజులు రోడ్డు మీద పెడతాము, 2 గంటలు వేస్తాము, మళ్ళీ ఇంటికి తీరొస్తాము అంటే ఎక్కడ లేదు ఈ సిస్టమ్. సిస్టమ్ ఎక్కడ లేదు. అది కరెక్ట్ కూడా కాదు. అది దీన్ని మీరు మళ్ళీ ఒకసారి ఆలోచించుకోవాలి. మీకు మీరు కూర్చొని మాట్లాడుకుంటే బెస్ట్ ఇది. అదే కానీ ఒకసారి ఇమ్మర్షన్ మూవ్ అయితే ఎక్కడ ఆగడానికి వీల్లేదు. ఇవాళ ఒక రోజల్లా మీరు రోడ్డు మీద ఉంటాం, మళ్ళీ ఆపుకుంటాం అనేది అది పద్ధతి కాదు. అది మీరు తెలుసుకోండి. ఎక్కడ మీరు మార్నింగ్ ఆ రోజు కాగానే 17వ తారీఖు మార్నింగ్ స్టార్ట్ చేసి నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా ఇమ్మర్షన్ అయ్యే విధంగా మీరు ఏర్పాటు చేసుకోవాలని. అవసరం ఉంటే నేను మళ్ళీ మీరు మీటింగ్ పెడితే నేను కూడా వస్తాను. మళ్ళీ మా అందరూ మాట్లాడతారు. మరి మాట్లాడుతూ మీరు అందరూ కూడా సహకారంతో ఈ పీస్ఫుల్గా అయిపోవాలని నేను రిక్వెస్ట్ చేస్తాను. ఇంకా ఎవరైనా ఉంటే సూచనలు చెప్పాలంటే మనం ఈరోజు.